ఇకపోతే కేసీఆర్ వ్యాఖ్యలను రేవంత్ రెడ్డి వక్రీకరించారు. మరి కేసీఆర్ వ్యాఖ్యలను రేవంత్ రెడ్డి ఎందుకు వక్రీకరించిండు? ఆయన ఎవరిదన్నా వక్రీకరించక ఎవరి గురించి అయినా తప్పుగా మాట్లాడకుండా ఉంటాడా? ఆయనకు అది వెనతోని పెట్టినటువంటి విద్యనేనా. ఇకపోతే సంప్రదింపులు లేకుండా కృష్ణా గోదావరి అనుసంధానం, సంప్రదింపులు చేయకుండానే కృష్ణా గోదావరి నీళ్ల అనుసంధానం చేసిందంట. ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరాదు. సంప్రదింపులు లేకుండా కృష్ణా గోదావరి అనుసంధానం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరాదు. ఒకవేళ చేస్తే తెలంగాణ అంగీకరించే ప్రసక్తే లేదు. అపెక్స్ కమిటీ మీటింగ్ ఎజెండాలో సుస్పష్టం అని చెప్తున్నటువంటి అంశం. ఇక మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. మొత్తానికి ఈ రకంగా హరీష్ రావు అయితే ఫైర్ అవుతున్నటువంటి విషయం. ఇకపోతే కృష్ణా గోదావరి అనుసంధానానికి సంబంధించి సీఎం రేవంత్ వాస్తవాలను వక్రీకరించారని కూడా బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. సంప్రదింపులు లేకుండా కృష్ణా గోదావరి అనుసంధానానికి ముందుకెళ్తే తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించదని కూడా అపెక్స్ కమిటీ ఎజెండాలో స్పష్టంగా ఉన్నదని కూడా తెలిపారు. సగం మాత్రమే వెల్లడించిన ముఖ్యమంత్రి మిగతా అంశాలను దాచేశారని దుయ్యబట్టారు. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి అపెక్స్ కౌన్సిల్ వేదికగా కేసీఆర్ అంగీకారం తెలిపారని మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఇక చెప్పడంపై హరీష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు బుధవారం ఆయన ఎక్స్ వేదికగా నాడు అపెక్స్ కౌన్సిల్లో జరిగినటువంటి అంశాలను ఇక మొత్తానికి కులంకషంగా వివరించారు. తనకు అనుకూలంగా ఉన్నటువంటి అంశాన్నే చెప్పినటువంటి ముఖ్యమంత్రి అదే సమావేశంలోని 5వ ఎజెండాను కూడా ఉద్దేశపూర్వకంగా ఇక దాచేశారని కూడా హరీష్ రావు మండిపడ్డారు. తన ట్వీట్తో పాటు అప్పటి ఎజెండా కాపీని కూడా హరీష్ ఇక షేర్ చేశారు. ఎజెండా నెంబర్ 1లో పేర్కొన్నటువంటి మేరకు ఏపీకి ఇక మిగులు జలాల ఆధారంగా 2 ప్రాజెక్టులు నిర్మించేందుకు జీవో విడుదలైంది. ఇక తెలంగాణ ఎగువన ఉన్నందున నీటిపారుదల మొత్తం ఎత్తిపోతల పథకాలపైనే ఇక ఆధారపడి జరుగుతున్నదని కృష్ణా వాటర్ ఇక డిస్ప్యూట్ ట్రిబ్యునల్ 11లో 2 ప్రాజెక్టులపై ఇక తెలంగాణ అభ్యంతరాలు తెలిపింది. 2 రాష్ట్రాల్లో కృష్ణా నదిపైన ప్రాతిపాదిత ఇక ప్రాజెక్టుల నిర్మాణానికి కూడా 1000 టీఎంసీలు నీరు అవసరమని, మరోవైపు ప్రతి ఏడాది 3000 టీఎంసీలు సముద్రంలోకి వృధాగా పోతున్నట్టు కూడా కేసీఆర్ అపెక్స్ కౌన్సిల్ దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఇకపోతే వృధా అవుతున్నటువంటి నీటిని అవసరాలకు తగ్గట్టు వాడుకోవడం పైన పలు సూచనలు కూడా చేసిరట. ఇక ఈ అంశం పైన 2 రాష్ట్రాలు కూర్చొని ఇక వివాదం పరిష్కరించుకోవాలని కూడా మాత్రమే అపెక్స్ కౌన్సిల్కు సూచించారు అని హరీష్ రావు తెలిపినటువంటి అంశాలు. అయితే ఎజెండా 1లోని అంశాన్ని పట్టుకుని బనకచర్లకు కేసీఆర్ అంగీకారం తెలిపారంటూ కూడా ముఖ్యమంత్రి బుధవారం నాటి మీడియా సమావేశంలో అబద్ధాలను ఇక వల్లేశారని కూడా ఎజెండా 5లోని వాస్తవాలను ఆయన ఇక దాచేశారని కూడా హరీష్ రావు విరుచుకుపడ్డారు. అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో ఎజెండా 5లో ఎలాంటి సంప్రదింపులు జరగకుండా గోదావరి నుంచి కృష్ణానదుల అనుసంధానం చేయరాదని కూడా నిపుణుల కమిటీ ఎదుట కేసీఆర్ స్పష్టంగా వెల్లడించారు. ఒకవేళ వెళ్తే అందుకు తెలంగాణ అంగీకరించదని కూడా తేల్చి చెప్పారు. ఈ అంశంలో గతంలో కోరిన విధంగా నిపుణుల కమిటీని కూడా నియమించాలని కేసీఆర్ కోరారు అని హరీష్ రావు స్పష్టం చేసినటువంటి అంశం. ఇక ఇది కథ. ఇక కేసీఆర్ వ్యాఖ్యలను రేవంత్ వక్రీకరించారు.